ఓం శ్రీ మాత్రే నమః. బల్ల గుద్ది చెబుతున్న మకర రాశి వారికి ఆగస్టు నెల 21, 22 తేదీలో ఒక స్త్రీ వీరి జీవితంలోకి రాబోతుంది. ఈ వీడియోని మాత్రం మీరు అసలు మిస్ కావద్దు. ఈ వీడియోని మిస్ అయితే మీరు దురదృష్టవంతులని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారుతుంది అనే విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పదాలు, శ్రవణం 1, 2, 3, 4 పదాలు, ధనిష్ట 1, 2 పదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి వారి జీవితంలో చాలా మార్పులు అనేవి ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. ముసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీరు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుబడితే దాన్ని అసలు విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టారు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనస్సు కూడా చాలా సున్నితంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ప్రారంభించబోయే పనులలో శ్రమ అనేది కనిపిస్తుంది. ఆత్మీయుల సహాయ సహకారాలు మీకు చాలా మేలును కలిగిస్తాయి. శత్రువులు మిత్రులు అవుతారు. ముఖ్యమైన కొనుగోలు చేస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి సందర్శనం మీకు చాలా శక్తినిస్తుంది. బుద్ధిబలంతో పనిచేస్తే కార్యసిద్ధి లభిస్తుంది. కాలం వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వేయాలి. ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. ఓర్పుతో సౌమ్యంగా మాట్లాడండి. ఆర్థికపరమైన విషయాల్లో అప్రమత్తత చాలా అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది.
మీ జీవితం మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి రీతిలో మారుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. మీరు ఏవైతే సమస్యల్లో ఇరుక్కుని ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. ఈ మకర రాశి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృత్తిపరంగా ఈ నెల మొదటి 3 వారాలు కొంత కఠినంగా ఉంటాయి. మీ యొక్క యోగకారకుడు మరియు దశమాధిపతి అయిన శుక్రుడు ఆరవ ఇంట్లో అంటే సంఘర్షణ స్థానంలో ఉండడం చేత పనిలో సంతృప్తి తక్కువగాను అడ్డంకులు అధికంగాను కనిపిస్తాయి. అధికారులతో అపార్థాలు అనేవి రావచ్చు. అయితే ఆగస్టు 21 తర్వాత శుక్రుడు ఏడవ ఇంట్లోకి రావడం చేత పరిస్థితులు అనేవి అనూహ్యంగా మెరుగుపడతాయి. వృత్తిలో చాలా అనుకూలమైన మార్పులు లేదా సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా ఇది చాలా సాధారణమైన సమయము. రెండవ ఇంట్లో రాహువు, ఆరవ ఇంట్లో గురుడు ఉండడం చేత డబ్బు సంపాదించడానికి మీరు చాలా కష్టాలు పడాలి. ఊహించిన ఖర్చులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెల చివరిలో ఎనిమిదవ ఇంట్లో సూర్యుడు కేతువుల కలయిక కారణంగా ఖర్చులు మరింతగా పెరగవచ్చు. పెట్టుబడులు, ఆస్తులు కొనుగోలుకి ఇది మంచి సమయం అయితే కాదు. అయితే లాభాధిపతి కుజుడు భాగ్యస్థానంలో ఉండడం వలన కష్ట సమయంలో అదృష్టం కొద్దీ ఆదాయం మీకు అందుతూనే ఉంటుంది. కుటుంబ జీవితానికి ఇది చాలా మంచి సమయము. ఏలినాటి శని వేయడం వలన కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడి వారి నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. నాలుగవ అధిపతి కుజుడు భాగ్యస్థానంలో ఉండడం వలన గృహంలో ప్రశాంతత, శుభకార్యాలు కూడా జరుగుతాయి. కుటుంబంలో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఆగస్టు 21 తర్వాత జీవిత భాగస్వామితో అనుబంధం కూడా చక్కగా బలపడుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. ఈ నెల వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాన్ని ఇచ్చే నెలగా చెప్పాలి. వ్యాపారం కోసం మీరు ఇప్పటివరకు కూడా చాలా కష్టాలే పడి ఉన్నారు. కానీ ఫలితాలు అనేవి తక్కువగా అనుభవించి ఉన్నారు. ఈ చివరి 2 వారాల్లో ఎనిమిదవ ఇంటి ప్రభావం కారణంగా వ్యాపారంలో కొంత మందగమనం, రాబడిలో లోటు కనిపించవచ్చు. పెద్ద పెట్టుబడులకు, కొత్త ఒప్పందాలకు అయితే మాత్రం ఇది అసలు సరియైన సమయం కాదనే చెప్పాలి. విద్యార్థులకు ఈ సమయం సవాలుతో కూడినటువంటి సమయము. పంచమాధిపతి శుక్రుడు మొదటి 3 వారాలు ఆరవ ఇంట్లో ఉండడం వలన చదువుపైన ఆసక్తి తగ్గడము, ఏకాగ్రత లోపించడము వంటివి జరుగుతాయి. మానసికంగా దృఢంగా ఉండి పట్టుదలతో చదివితేనే ఫలితాలు వస్తాయి. ఈ నెల చివరి వారం నుండి కూడా చదువుపైన అధికమైన ఆసక్తి పెరిగే పరిస్థితులు అనేవి కూడా మీకు చక్కగా ఈ సమయంలో మెరుగుపడతాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. చూసారు కదా, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢ నమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసులు వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని పెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలు అన్నీ కూడా ఉంటాయి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని వీరు అంగీకరించదు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తుంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు.
మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే ఇట్టే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ అనేది ఉంటుంది. వీరి జీవితంలో ఏ పనైనా సరే వీరు చేసి పెడతారు. కానీ వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకుని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేస్తే సమాజానికి వీరు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కానీ కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోరు. ఈ రాశివారు ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటివారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీరిలో ఉన్న నిజాయితీ కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. ఈ రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే కూడా చాలా మంచి జరుగుతుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరికి అందవేసిన చెయ్యి వీరి తర్వాత ఎవరైనా అని కూడా మనం చెప్పవచ్చు. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా కష్టార్జితం పైన ఆధారపడుతుంది. వీరికి 30 సంవత్సరాల వరకు కూడా ఆర్థిక సంపత్తి అనేది పెద్దగా ఉండదు. పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ కూడా ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో వీరు స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. సొంత ఇల్లు కూడా ఉంటుంది. ఈ రాశివారు సంభాషణ ఎవరితోనైనా సరే గంటలు తరబడి చేయగలుగుతారు. అక్కరకు రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. కానీ ఇలా అనవసరపు పాత బాతాకాన్ని కొట్టి ఎదుటివారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకునే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. చూసారు కదా, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.